Hi, welcome back to my channel. This is for Chandu, me Cryantech zero five zero eight information and entertainment YouTube channel. అందరు బాగున్నారు అనుకుంటున్నాను. సో ఈరోజు మీరు తమ్ముళ్ళు చూసారు కదా, మనకైతే inter పాస్ అయిన వారికి అయితే భలే ఛాన్స్ అనమాట. ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీలో మనకు భారీగా ఉద్యోగాలు ఉన్నాయి. రాత పరీక్ష లేదు, డైరెక్ట్ జాబ్స్ అనమాట. దీనికి సంబంధించి అయితే ఇప్పుడు ఫుల్ డీటెయిల్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తా, స్కిప్ చేయకుండా అయితే చూడండి, స్టెప్ బై స్టెప్ చెప్తాను. అదేవిధంగా కొత్త వ్యూవర్స్ ఎవరైనా నా ఛానల్ కానీ వీడియోస్ కానీ చూస్తున్న కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. అదేవిధంగా నాకు సపోర్ట్ చేయాలంటే నా ఛానల్ పక్కన బ్లూ కలర్లో జాయిన్ బటన్ ఉంటుంది, నా ఛానల్లో జాయిన్ అయ్యి కూడా నాకు సపోర్ట్ చేయొచ్చు. ఓకేనా, వీడియోకి వెళ్ళిపోతాం లేట్ చేయకుండా. I C F jobs two thousand twenty five inter pass అయిన వారికి అయితే భలే ఛాన్స్ అనమాట. ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీలో భారీగా ఉద్యోగాలు, రాత పరీక్ష అయితే లేదు మనకి. చూస్తే మనకి ఇది ఏంటంటే information two thousand twenty five twenty six విద్యా సంవత్సరానికి యాక్ట్ apprentice ఖాళీల భర్తీకి అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు ఆహ్వానిస్తూ దేశంలోని అతిపెద్ద రైళ్ల తయారీదారు సంస్థ అయిన ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీ నోటిఫికేషన్ అయితే విడుదల చేసింది. మనకైతే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి అయితే యాక్ట్ apprentice ఖాళీల భర్తీకి అయితే అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతున్నారు. ఈ సంస్థ ఏంటంటే మనకు దేశంలోనే అతిపెద్ద రైళ్ల తయారీదారు సంస్థ అనమాట. మనకు దేశంలోనే అతిపెద్ద రైళ్లకు సంబంధించినటువంటి దాన్ని తయారు చేసేటువంటి సంస్థ అనమాట. రైల్ పార్ట్స్, రైళ్ళను తయారు చేసేటువంటి సంబంధించినటువంటి సంస్థలో మనకైతే ఇంటిగ్రల్ కోచ్ ఫ్యాక్టరీలో అయితే దాని నుంచి అయితే ఈ నోటిఫికేషన్ వచ్చింది మనకు. ఓకేనా, పదవ తరగతి పాటు iti పాస్ అయిన వారు ఈ పోస్టులకు అయితే దరఖాస్తు చేసుకోవచ్చు. క్వాలిఫికేషన్ ఏమంటున్నాడు అంటే ఇక్కడ టెన్త్ అయిపోతుంది కదా, అయిపోయిన తర్వాత iti పాస్ అయిన వారు ఉంటారు కదా, వాళ్ళకైతే దీనికైతే అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు అని చెప్పి చెప్తున్నారు. లేదంటే ఇంటర్మీడియట్ పాస్ అయిన వారు కూడా దరఖాస్తు చేసుకోవచ్చు. లేదనుకుంటే మనం ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసిన వాళ్ళు పాస్ అయిన వాళ్ళు కూడా దీనికైతే అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు, గుర్తుపెట్టుకోండి. ఇందుకు సంబంధించినటువంటి పూర్తి వివరాలు ఇప్పుడు కింద ఉన్నాయి, మనం చూద్దాం ఏ విధంగా ఉన్నాయని ఇప్పుడు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. స్కిప్ చేయకుండా అయితే చూడండి. అదేవిధంగా చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. లైక్ చేయడం అయితే మర్చిపోతున్నారు, కంపల్సరీ లైక్ చేయండి. చూద్దాం డీటెయిల్స్. తమిళనాడు రాజధాని చెన్నైలోని integral coach factory two thousand twenty five twenty six విద్యా సంవత్సరానికి యాక్ట్ apprentice ఖాళీల భర్తీకి అయితే అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులను ఆహ్వానిస్తున్నారు. అదేవిధంగా నోటిఫికేషన్ కూడా విడుదల చేశారు. ఈ నోటిఫికేషన్ కింద మొత్తం వెయ్యి పది apprentice ఖాళీలను అయితే భర్తీ చేయనున్నారు. మనకి ఎన్ని ఖాళీలు ఉన్నాయి మొత్తం అంటే వెయ్యి పది apprentice ఖాళీలను అయితే వీళ్ళు భర్తీ చేయనున్నారు, గుర్తుపెట్టుకోండి. ఈ పోస్టులకు టెన్త్ ఉత్తీర్ణతో పాటు సంబంధిత విభాగంలో carpenter, electrician, fitter, machinist, painter, welder, M L T, radiology, M L pathology, P A S A A. So ఈ సంబంధించినటువంటి వీటిలో iti సర్టిఫికేట్ తప్పనిసరిగా ఉండాలి, మీకు గుర్తుపెట్టుకోండి. మనకి ఇక్కడ ఏమడుగుతున్నాడు, ఈ పోస్ట్లో టెన్త్ పాస్ అవుతారు, ఆల్టర్నేట్గా iti చేసిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కొన్ని ఉంటాయి అన్నమాట. కార్పెంటర్లో ఉంటుంది iti, ఎలక్ట్రీషియన్లో, ఫిట్టర్లో, machinist, painter, welder, M L T, radiology, M L pathology, ఈ సంబంధించినటువంటి వాటిలో కంపల్సరీ మీకు IT certificate compulsory ఉండాలి. అంటే పాస్ అయ్యి iti సర్టిఫికేట్ అయితే మీ దగ్గర కంపల్సరీ ఉండాలి. ఓకేనా, గుర్తుపెట్టుకోండి. ఎలాంటి రాత పరీక్ష లేకుండానే సంబంధిత తయారీ యూనిట్లలో శిక్షణ పొందేందుకైతే అవకాశం కలిగిస్తున్నారు. మీకు ఎలాంటి ఎగ్జామ్ అయితే ఉండదంట. జస్ట్ అప్లికేషన్ చేసుకుంటే దాన్ని బట్టి మెరిట్ లిస్ట్ తీసి మీకు మెరిట్ అయితే లిస్ట్ తీస్తారు. తీసిన తర్వాత దాని నుంచి అయితే మీకు సంబంధించిన యూనిట్ ఏదైతే ఉంటుందో మీకు ఆ యూనిట్లో మీకు అయితే వీళ్ళు శిక్షణ పొందేందుకైతే అవకాశం కల్పిస్తున్నారు. ఆసక్తి కలిగిన అభ్యర్థులు ఆన్లైన్ దరఖాస్తు చేసుకోవచ్చు. సో మీకు ఇంట్రెస్ట్ ఉండి ఈ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే మీరైతే కంపల్సరీ ఆన్లైన్లో అప్లికేషన్ అయితే చేసుకోవచ్చు, గుర్తుపెట్టుకోండి. ఓకేనా. పోస్టులకు దరఖాస్తు చేసుకున్న అభ్యర్థులు కనీసం యాభై శాతం మార్కులతో పదవ తరగతి ఉత్తీర్ణత పొంది ఉండాలి. సో మరి పోస్టులకు అప్లికేషన్ చేయాలంటే కంపల్సరీ మీరు ఎస్ఎస్సి టెన్త్ క్లాస్లో అయితే మీకు ఫిఫ్టీ పర్సెంట్ మార్కులతో అయితే కంపల్సరీ మీరు పాస్ అయి ఉండాలి, గుర్తుపెట్టుకోండి. అలాగే సంబంధిత ట్రేడుల్లో ఐటీఐ లేదంటే పన్నెండవ తరగతిలో ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ సబ్జెక్టులను అభ్యసించి ఉండాలి. సో ఐటీఐ చేస్తేనేమో ఐటీఐలో కూడా ఉండాలి. ఓకేనా. లేదు అనుకుంటే ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకైతే ఫిజిక్స్, కెమిస్ట్రీ, బయాలజీ సబ్జెక్టులను అయితే కంపల్సరీ చదివి ఉండాలి. ఈ సబ్జెక్టులు చదివిన వాళ్ళు మాత్రమే వీటికి ఎలిజిబుల్, వాళ్ళు మాత్రమే అప్లికేషన్ చేసుకోవాలి, గుర్తుపెట్టుకోండి. అలాగే అభ్యర్థుల వయోపరిమితి ఆగస్టు పదకొండు రెండు వేల ఇరవై ఐదు నాటికి తప్పనిసరిగా నూట యాభై ఐదు నుంచి నాటికి తప్పనిసరిగా వన్ ఫిఫ్టీ ఫైవ్ నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల మధ్య వయసు ఉండాలి. ఇక్కడ తప్పుపడింది, వన్ ఫిఫ్టీ ఫైవ్ కాదు కానీ పదిహేను సంవత్సరాల నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల మధ్య వయసు అయితే ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఏజ్ ఒకటి తప్పుపడినట్టున్నా నాకు తెలిసి. సో ఎంత ఉండాలి? పదిహేను సంవత్సరాల నుంచి పక్కా ఇరవై నాలుగు సంవత్సరాల మధ్య వయసు ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఓకేనా. నాన్ IT అభ్యర్థులకు పదిహేను నుంచి ఇరవై రెండేళ్ళ మధ్య వయసు ఉండాలి. ఒకవేళ నాన్ IT అభ్యర్థులు ఉన్నారు కదా, వాళ్ళైతే కంపల్సరీ ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి twenty two twenty two years మధ్య అయితే ఉండాలి, గుర్తుపెట్టుకోండి. ఓకేనా. ఐటీఐ వాళ్ళైతే వాళ్ళకు పదిహేను నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల మధ్య ఉండొచ్చు. నాన్ IT అయితే పదిహేను నుంచి ఇరవై రెండేళ్ల మధ్య అయితే వయసు ఉండాలి, ఇది కంపల్సరీ. ఓకేనా. ఏజ్ వరకు చూసుకుంటే ఈ అర్హతలు కంపల్సరీ ఉండాలి. ఈ అర్హతలు ఉన్నవారు ఎవరైనా ఆన్లైన్ విధానంలో ఆగస్టు పదకొండు రెండు వేల ఇరవై ఐదులోపు ఈ తేదీలోపు అయితే మీరు అధికారిక వెబ్సైట్లో దరఖాస్తు చేసుకోవచ్చు. అధికారిక వెబ్సైట్ ఉంటుంది, ఆ వెబ్సైట్లోకి వెళ్ళైతే మీరు దరఖాస్తు చేసుకోవచ్చు. అదేవిధంగా ఫుల్ డీటెయిల్స్ కూడా అక్కడ చూడొచ్చు. దరఖాస్తు సమయంలో జనరల్ అభ్యర్థులు రిజిస్ట్రేషన్ ఫీజు కింద వంద రూపాయలు చెల్లించాలి. మన అప్లికేషన్ చేసే టైంలో అయితే జనరల్ అభ్యర్థులు ఉంటారు, రిజిస్ట్రేషన్ ఫీజు కింద అయితే కంపల్సరీ హండ్రెడ్ రూపీస్ అంటే వంద రూపాయలు చెల్లించాల్సి ఉంటుంది. ఎస్సీ, ఎస్టీ, దివ్యాంగులు, మహిళా అభ్యర్థులు ఎలాంటి ఫీజు చెల్లించిన అవసరం లేదు. సో మనకు ఎస్సీ, ఎస్టీ అండ్ దివ్యాంగులు, మహిళా అభ్యర్థులు ఉంటారు కదా, వాళ్ళకైతే ఎలాంటి ఫీజు లేదు. జస్ట్ జనరల్ అభ్యర్థులకు మాత్రమే కంపల్సరీ వంద రూపాయలు అయితే మీరు రిజిస్ట్రేషన్ ఫీ అయితే చెల్లించాల్సి ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. ఓకేనా.
నెక్స్ట్ చూసుకుంటే మనకు ఎలాంటి రాత పరీక్ష లేకుండానే academic merit, rule of reservation ఆధారంగా తుది ఎంపిక ఉంటుంది. మనకైతే అప్లికేషన్ చేసిన తర్వాత అకాడమిక్ మెరిట్ ఉంటుంది కదా, నేను చెప్పాను కదా, మెరిట్ బేస్ మీద తీస్తారు. అదేవిధంగా రూల్ ఆఫ్ రిజర్వేషన్స్ ఉంటాయి. ఆ రిజర్వేషన్ ఆధారంగా మాత్రమే తుది ఎంపికను అయితే చేస్తారట. ఇంతమించి వేరే అయితే మీకు ఎలాంటి ఎగ్జామ్ ఉండదు. ఫ్రెషర్స్కి రెండేళ్ల పాటు, iti పూర్తి చేసిన వారికి ఏడాది పాటు apprentice శిక్షణ ఇస్తారు. ఫ్రెషర్స్ అంటే టెన్త్ కంప్లీట్ అయిపోయి ఇంటర్మీడియట్ చేసిన వాళ్ళు వాళ్ళు ఉంటారు చూసిన, వాళ్ళకి టూ ఇయర్స్ పాటు అయితే ఇక్కడ శిక్షణ అయితే ఇస్తారు. అదేవిధంగా iti కంప్లీట్ చేసిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళకి మాత్రం ఇక్కడ వన్ ఇయర్ పాటు వీళ్ళకైతే కంపల్సరీ ట్రైనింగ్ అనేది ఇవ్వడం అయితే జరుగుతూ ఉంటుంది. ఎంపికైన వారికి నెలకు ఆరు వేల నుంచి ఏడు వేల వరకు స్టైఫండ్ కూడా ఇస్తారట. గుర్తుపెట్టుకోండి, వీళ్ళకు శిక్షణ ట్రైనింగ్ ఇస్తూనే వీళ్ళకు సిక్స్ థౌసండ్ నుంచి సెవెన్ థౌసండ్ వరకు అయితే స్టైఫండ్ కూడా ఇస్తారంట. గుర్తుపెట్టుకోండి, ఫ్రీగా ఏం కాదు, మీకు స్టైఫండ్ కూడా వస్తుంది. ఓకేనా? ఇక్కడ మీరు అప్లికేషన్ చేసిన తర్వాత మీ యొక్క అకాడమిక్ మెరిట్ను బట్టి తీస్తారు. అదేవిధంగా రూల్ ఆఫ్ రిజర్వేషన్, ఈ రెండింటిని బట్టి మిమ్మల్ని అయితే ఎంపిక చేస్తారు. ఓకేనా? iti వాళ్ళకైతేనేమో వన్ ఇయర్ ట్రైనింగ్ పీరియడ్ ఉంటుంది. నాన్ iti వాళ్ళు అయితే ఎవరు ఉన్నారో వాళ్ళకైతే టూ ఇయర్స్ ట్రైనింగ్ పీరియడ్. అదేవిధంగా సిక్స్ థౌసండ్ నుంచి సెవెన్ థౌసండ్ అయితే మనకి వీళ్ళు స్టైఫండ్ అయితే ఇవ్వడం జరుగుతుంది. ఇంకొకటి వచ్చేసి మనకు లాస్ట్ డేట్ చూసుకుంటే ఆగస్టు పదకొండు రెండు వేల ఇరవై ఐదో తేదీలోపు అయితే మీరు అప్లికేషన్ చేయాలి. అది ఆన్లైన్ అప్లికేషన్ చేయాల్సి ఉంటుంది. ఇంకోటి, అప్లికేషన్ చేసేటప్పుడు జనరల్ అభ్యర్థులకు మాత్రమే మనకు హండ్రెడ్ రూపీస్ ఫీజు ఉంది, అది మాత్రం మీరు చెల్లించాలి, గుర్తుపెట్టుకోండి. మిగతా వాళ్ళకి ఏం లేదు. ఇక్కడ ఇంకోటి కూడా ఎక్స్ప్లెయిన్ చేశాను నేను. మనకు iti కంప్లీట్ చేసిన వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళకు పదిహేను నుంచి ఇరవై నాలుగు సంవత్సరాల మధ్య ఏజ్ ఉండాలి. నాన్ iti అయితే ఎవరైతే ఉన్నారో వాళ్ళు మాత్రం పదిహేను నుంచి ఇరవై రెండు వేల మధ్య, అంటే పదిహేను నుంచి ఇరవై రెండు ఏళ్ళ మధ్య వయసు మాత్రం ఉండాలి. ఈ పక్కా గుర్తుపెట్టుకోండి ఈ మూడు నాలుగు పాయింట్స్. ఓకేనా? మరొకటి చూసుకుంటే మనకు ఇందులో కొన్ని విభాగాలు కూడా ఇచ్చారు దానికి సంబంధించి. ఓకేనా? మీరు గుర్తు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మనకు థౌజండ్ టెన్ పోస్టులు ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. అదేవిధంగా రిజిస్ట్రేషన్ ఫీజు జనరల్ వాళ్ళకైతే వంద రూపాయలు ఉంది, మిగతా వాళ్ళకైతే లేదు. ఇంకోటి మనకు ఆగస్టు పదకొండు లోపు అంటే రెండు వేల ఇరవై దానిలోపు అయితే మీరు అప్లికేషన్ చేయాలి ఆన్లైన్లోనే, మెరిట్ బేస్ మీద తీస్తారు. ఓకే, ఇన్ఫర్మేషన్ అండ్ వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. Thank you, thank you very much.